ఈసారి విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, టాప్ ఫైవ్లో ఉండేది ఎవరు అని ఆల్రెడీ bigg boss hint ఇచ్చేశారండి. ఆ హింట్ ఎలా ఇచ్చారు అంటే, నిన్న రీతు చౌదరి వెళ్ళిపోతున్నప్పుడు ఒక బోర్డు పెట్టి అక్కడ కొన్ని ఫొటోస్ పెట్టారు. ఈ ఫొటోస్లో నీకు నచ్చిన నెంబర్ని టాప్ వన్ నుండి టాప్ సెవెన్ వరకు ఇవ్వు అంటే రీతు వచ్చేసి తన నెంబర్ తను ఇచ్చుకుంది. కానీ bigg boss టీం ఏం చేశారు, మొట్టమొదటగా కళ్యాణ్ ఫోటో పెట్టారు. అమ్మ అర్థమైంది ఎందుకు, ఆయన టికెట్ ఫైనల్ కొట్టారు. నెక్స్ట్ తనుజ ఫోటో పెట్టారు. ఆ నెక్స్ట్ ఎమాన్యుయల్ ఫోటో థర్డ్ ప్లేస్లో పెట్టారు. ఎమాన్యుయల్ కి ఒక హింట్ ఇచ్చారు, నీకన్నా ముందు ఇద్దరున్నారు, ఒక కమెడియన్గా నువ్వు కప్పు గెలవాలనుకుంటున్నావు, ముందు తనుజాని గెలువు, ఆ తర్వాత పడాల కళ్యాణ్తో పోరాడు అనేది హింట్ ఇవ్వకనే ఇచ్చేశారు bigg boss. నాలుగో స్థానంలో bigg boss భరణి గారిని పెట్టారు. నాలుగో స్థానంలో భరణి గారి తర్వాత ఐదో స్థానంలో డెమోని పెట్టారు. సో ఈ విధంగా టాప్ నుండి టాప్ ఫైవ్ వరకు డెమోన్ వరకు పెడితే టాప్ సిక్స్లో సంజనాని పెట్టారు, టాప్ సెవెన్లో వచ్చేసి సుమన్ గారిని పెట్టారు. ఈ విధంగా top one to top six అంటే విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, టాప్ ఫైవ్లో ఉండేది ఎవరని ఆల్మోస్ట్ వాళ్ళు హింట్ ఇచ్చేశారు. అయితే ఈ వారం వాళ్ళ ఆట ఆడేదాన్ని బట్టి కొంచెం నెంబర్స్ మారొచ్చు. వాళ్ళ పోరాటంలో ప్రతిమను పెంచడం కోసం, ఆరాటాన్ని పెంచడం కోసం bigg boss హింట్ ఇచ్చారని చెప్పుకోవచ్చు.